జై శ్రీరామ్. అయ్యారా? హలో సోదరులారా, హలో అయ్యా, ఇప్పుడు మన శ్రీహాంజనేయుల వారు లంకాదహనం రావణాలంకలో చేశాడు. ఇలాగే ఇప్పుడు దీనికి అగ్గంటించి అగ్గిలో నుంచి మన బిడ్డడు, మన మాలమర్చి సహోదరుడు అలాగే ఇంజసాలు చేస్తూ ఉంటాడు. ఇది ఒకసారి చూడండి. మరి ఇది కాకోకుండా ఇంకొకటి రెండే రెండు అంశాలు ఆయన చేయక 50 కేజీలు 50 కేజీలు రాయిని చేయడం, ఇది చేయడం, సింగిల్ హ్యాండ్తో పడడం, ఇందులోంచి దూరడం చూద్దామా? మరి చప్పళ్ళు కొట్టండి, చప్పళ్ళు కొట్టండి.
సరదాగా తప్పలు పట్టండి బాబా, సరదా తప్పలు పట్టండి.
హలో సోదరులరా, మీ అంతా కూడా మన ఆంజనేయ స్వామి, మన ఆంజనేయ స్వామి ఉన్నాడు మాకు ఆదరణగా. ఆయన తోక వెలిగిస్తున్నాను. మరందరూ గమ్మత్తుగా చేతులు కొట్టాలి.
జై శ్రీరామ్. మరి ఒకసారి రామాయణాన్ని తలపింపజేస్తున్నారు. ఆంజనేయ స్వామి లంకా దహనాన్ని వారు వీక్షింపచేస్తూ ఉన్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
గట్టిగా చెప్తాం, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కాస్త ప్రదర్శనకి దూరంగా ఉండండి అందరూ.
అయ్యా సోదరులరా, అగ్ని ప్రదేశం చూశారు. నా రాముడు మాకు దయ చూపాడు, మేము చేశాం. ఎంత రుసిరా, ఎంతో రుసిరా శ్రీరామ ఓ రామ శ్రీరామ శ్రీరామ నీ నామమెంతో రుసిరా, ఎంతో రుసి, ఎంతో రుసి, ఎంతో రుసిరా.
రాజా రామచంద్ర మహారాజ్ కి
జై.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై.
మనం చాలు చాలు అంటున్న వారు అద్భుతమైన శక్తి ప్రదర్శన చేస్తూ ఉన్నారు. మైక్ సౌండ్ పెంచండి స్వామి. అద్భుతమైనటువంటి బాలమస్తీల శక్తి ప్రదర్శన జరుగుతూ ఉంది.
జై శ్రీరామ.
అందరూ కూడా ఒకసారి ఆ కళాకారుల్ని కరతాళ ధ్వనులతో, అదేవిధంగా మీ ఇష్టమైన రీతిలో
మన ఆంజనేయ స్వామి, మన ఆంజనేయ, హలో, మన ఆంజనేయ స్వామి గోదావరి నుండి విన్యాసాలు చేశాడు కదా, అన్యాసాలు చేస్తలేదు ఇక 50 కేజీలని లేపిందాం, 50 కేజీలు లేపిందాం, 50 కేజీలు లేపిందాం ఒక్క చేత్తో. అయ్యా సోదరులారా, మీ అందరికీ నమస్కారం. ఒక్కసారి చేతు
వారందరి కోరిక మీ అభిమానం చూడాలనుకుంటున్నారు. అలాగే
ఒక్కటి స్వామి 50 కేజీలు లేపిందామండి ఒకసారి, అది లేపించి వెళ్ళిపోదాం. అదిగో సాధన వచ్చేసాయి.
ఇటు రాజుగారు ఇటు మేము వద్దంటున్నా మేము ఇంకా ప్రదర్శన చేస్తూనే ఉంటామంటూ మాలమస్తీని యొక్క అద్భుత ప్రదర్శన జరుగుతుంది. ఒకసారి కరతాళ ధ్వనులు, గట్టిగా చప్పట్లు. భారత్ మాతాకి. అదిగోండి 50 కిలో.
రాయిని వారు ఎత్తి శక్తి ప్రదర్శన చేస్తున్నారు. భారత్ మాతాకి.
జై.
ఆ కళాకారులను ఆశీర్వదించి వారికి ఆర్థిక సహకారాలు కూడా చేయవచ్చు.
అయ్యారా మా లాస్ట్ అండ్ ఫైనల్ 50 కేజీలు, 50 కేజీల సింగిల్ హ్యాండ్తో ఒక్కసారి లేపించి వెళ్ళిపోతాం. వద్దన్నా ఇంక మీరు చేయమన్నా చేయం.
అలాగే అలాగే అలాగే
శ్రీరామ రఘురామ. జై శ్రీ ఆంజనేయ, జై శ్రీ ఆంజనేయ,
అందరూ వీక్షించండి. ఆ కళాకారులు ఈ మాలమసీలు చేసే చివరి ప్రదర్శన. అందరూ గట్టిగా కేరింతలతో జై శ్రీరామ్ అందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ అంటే చాలు వారికి బలం వస్తుందట. అదిగోండి, ఆ బలంతో వారు ఆ 50 కిలోల రాయిని పైకెత్తారు.
ఇందాక పొడిసిన మాల్ని వెనకాల నుంచి లేపాడు, ఎదర కాళ్ళ పట్టుకుని మళ్ళీ లేపుతాడు. ఒకసారి లేపి వెళ్ళిపోతాడు.
అలాగే చట్లపల్లి భాస్కర్ గారు, జగన్నాథరావు గారు క్విజ్ నిర్వాహకులు, వారిని వేదిక వద్దకు వేగంగా రావాల్సిందిగా కోరుతున్నా. క్విజ్ నిర్వహణ చేయవలసిందిగా కోరుతున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రాణాలతో ఆటలు అనే ఒక సామెత మనం విన్నాం. అది ఈ రోజు చూసాం మనం. ప్రాణాలతో చెలగాటాలు అంటూ ఉంటారు. ఆ ప్రాణాలతో చెలగాటాలు ఆడి మనందరినీ కనువిందు చేసిన బాలమస్తీల పెద్దలకు ఆశీర్వాదం తెలియజేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్. చాలా చాలా ధన్యవాదాలు మీ అందరికీ కూడా. ఇలా ఎల్లవేళలా మన హిందూ ధర్మ కార్యక్రమాలకి మీ వంతు చక్కని ఈ కళాపోషణ చేయవలసిందిగా కోరుతూ పారాయణ కార్యక్రమం నారాయణీయం, శ్రీమన్నారాయణీయము పారాయణ చేస్తున్నారు మహిళామూర్తులు, మాతృమూర్తులు. సౌందర్య లహరి పారాయణ.
హరి ఓం, హరి ఓం, హరి ఓం.
హరి ఓం. సౌందర్యలహరిలో ముఖ్యమైన కొన్ని.